Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ డి అపర్ణ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెంలో ఔషధ, సుగంధ తైల పంటలు మరియు తమలపాకు విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఔషధం మరియు సుగంధ మొక్కల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సాగు చేసే విధానాలు మరియు వాటిలో మేలైన రకాల గురించి చర్చించుకుందాము. ఔషధ మొక్కల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది అశ్వగంధ. ఇది సుమారు 50,000 ఎకరాల్లో మన రాష్ట్రంలో సాగులో ఉన్నది. రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. దీని యొక్క సైంటిఫిక్ నేమ్ వితానియా సోమ్నిఫెరా. ఇది సొలనేసి కుటుంబానికి చెందినది. ఇది ప్రధానంగా ఉబ్బసం, మధుమేహంతో పాటు రక్తపోటు, ఒత్తిడి, కీళ్ళ సంబంధిత వ్యాధులు మరియు క్యాన్సర్తో సహా అనేక రకాల వ్యాధుల చికిత్సలో ఇది ప్రధానంగా ఉపయోగించబడుతుంది. ఇక దీని యొక్క సాగు వివరాలు వచ్చినట్లయితే గనక పొడి వాతావరణం ప్రధానంగా అనుకూలమైనది. అలాగే సుమారు 65 నుంచి 75 సెంటీమీటర్ల వర్షపాతం వీటి సాగుకు అవసరం. వర్షపాతం సరిపోని ఎడల 2 నుంచి 3 సార్లు నీటి తడులు ఇచ్చినట్లయితే ఈ పంటని సులభంగా సాగు చేసుకోవచ్చు. ఇక అనుకూలమైన నేలల విషయానికి వచ్చినట్లయితే కనుక ఉదజని సూచిక సుమారు 7.5 నుంచి 8 వరకు గల గరప నేలలు మరియు తేలికపాటి ఎర్ర నేలలు వీటి సాగుకి అనుకూలమైనవి. ఇక మేలైన రకాల విషయానికి వచ్చినట్లయితే కనుక వీటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది జవహర్ అశ్వగంధ 20, రక్షిత, జోషిత, నాగూర్, వల్లభ్ అశ్వగంధ. విత్తే సమయం అయితే కనుక ఖరీఫ్లో జూలై నుంచి ఆగస్టు నెలల్లో నాటుకోవాలి. అదేవిధంగా నీటిపారుదల సౌకర్యం కనుక ఉంటే అక్టోబర్, నవంబర్ నెలల్లో కూడా రెండవ పంటగా ఈ పంటను వేసుకోవచ్చు. విత్తన మోతాదు మరియు విత్తన శుద్ధి విషయానికి కనుక వచ్చినట్లయితే ఎకరాకు సుమారు 10 నుంచి 12 కిలోల విత్తనాలు చల్లుకోవాలి. ఇక నారు పోసుకొని నాటుకునేటట్లయితే కనుక 5 నుంచి 6 కిలోల విత్తనం సరిపోతుంది. విత్తన మళ్ళల్లో చీడపీడలు సోకకుండా విత్తనాలను 3 గ్రాములు డైథెన్ M45ని సుమారు కిలో విత్తనాలకు చొప్పున విత్తన శుద్ధి చేసుకోవాలి. నాటే దూరం విషయానికి వచ్చినట్లయితే కనుక మొక్కల మధ్య 7 నుంచి సుమారు 10 సెంటీమీటర్ల దూరం, అలాగే వరుసల మధ్య 25 నుంచి 30 సెంటీమీటర్ల దూరం ఉండేటట్లుగా నాటుకోవాలి. ఈ పంట సాగులో సాధారణంగా ఎరువులను వాడవలసిన అవసరం ఉండదు. ఈ పంట అవశేషాల పోషకాల మీదనే పెరగగలదు. మనం కనుక వేర్ల దిగుబడి పెంచుకోవాల్సి వస్తే కనుక ఆఖరి దుక్కులో ఎకరాకు సుమారు 4 నుంచి 5 టన్నుల పశువుల ఎరువును, అలాగే 20 కిలోల భాస్వరం మరియు 15 కిలోల పొటాష్ను వేసుకోవాలి. నీటి యాజమాన్యం విషయం అయితే కనుక నీటి వసతి లేని ఈ ప్రదేశాల్లో వర్షాధారంగా సాగు చేయవచ్చు ఈ పంటని. ఒకవేళ నీటి యాజమాన్యం కనుక ఉన్నట్లయితే కనుక మనకి పంట కాలంలో 2 నుంచి 3 సార్లు నీటి తడుల అవసరం పడుతుంది. ఇక అంతర్కృషిలో నేరుగా విత్తేటప్పుడు 20 నుంచి 25 రోజుల తర్వాత మొక్కలు పలచన చేయాలి. అలాగే ఎకరాకు 20,000 నుంచి సుమారు 30,000 మొక్కలు ఉండేలా చూసుకోవాలి. నాటిన 40 రోజుల తర్వాత ఒకసారి అంతర్కృషి చేయటం వల్ల దుంపలు బాగా ఊరతాయి మరియు పిల్లవేర్లు కూడా ఎక్కువగా రాకుండా ఉంటాయి. ఇక అవసరాన్ని బట్టి మనము కలుపు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక దీంట్లో ప్రధానంగా వచ్చే చీడపీడలు చూసుకున్నట్లయితే విత్తనపు కుళ్ళు, మొక్క మరియు ఆకు ఎండు తెగులు నివారించడానికి గాను 3 గ్రాముల క్యాప్టాన్తో విత్తన శుద్ధి చేసుకోవాలి.
అలాగే నాటిన 30 రోజుల తర్వాత లీటర్ నీటికి 3 గ్రాముల మ్యాంకోజెబ్ కలిపి పిచికారీ చేయాలి. ఒకవేళ తెగులు కనుక నివారణ కాకపోయినట్లయితే 7 నుంచి 10 రోజుల తర్వాత మరొకసారి పిచికారీ చేసుకోవాలి. ఇక కోత మరియు దిగుబడి విషయానికి వచ్చినట్లయితే కనుక జనవరి నుంచి మార్చి వరకు ఈ పంట కోతకు వస్తుంది. అంటే సుమారు పంట కాలం 150 నుంచి 170 రోజులు ఉంటుంది. ఎకరాకు మనము 300 నుంచి 400 కిలోల వేర్లు మరియు సుమారు 30 కిలోల విత్తనాల వరకు దిగుబడి ఆశించవచ్చును. ఈ విధంగా కనుక మనం ఈ పంటను సాగు చేసినట్లయితే అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరో ప్రధాన పంట వస. దీని యొక్క శాస్త్రీయ నామం ఎకోరస్ కలమస్. ఇది ఎకోరేసి కుటుంబానికి చెందినది. వీటి దుంపలను మనము ఆస్తమా, విరోచనాలు, జీర్ణ వ్యవస్థ సమస్యలు, కీళ్ల నొప్పులు నయం కావటానికి మరియు ఆకలిని పెంచడానికి ఉపయోగిస్తారు. దుంపల్లో సుమారు 1.5% నుంచి 2.5% వరకు ఉండే అస్థిర నూనెను కలమస్ ఆయిల్ అని పిలుస్తారు. వేసవిలో నూనె శాతం ఎక్కువగా ఈ దుంపల నుంచి మనం తీయవచ్చు. ఈ దుంపలను ప్రధానంగా గొంతు ప్రక్షాళనకు మరియు మూర్ఛ వంటి మెదడు రుగ్మతలు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఇక ఈ పంట సాగులో ప్రధానంగా వాతావరణం మరియు అనువైన ప్రాంతాల విషయానికి వచ్చినట్లయితే గనక ఉష్ణ ప్రాంతాలు అలాగే సమశీతోష్ణ మండలాల్లో సాగు చేయవచ్చును. దీనికి సుమారు 10 డిగ్రీల నుంచి 38 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, 70 నుంచి 250 సెంటీమీటర్ల వర్షపాతం అనుకూలము. నేలల విషయానికి వచ్చినట్లయితే కనుక తేమగా ఉండే నేలలు, బంక నేలలు లేదా తేలికపాటి ఒండ్రు నేలలు, ఎర్ర నేలలు అనుకూలము. వరి పంట సాగు చేసే విధానంలోనే అంటే దమ్ము చేసి నీరు నిల్వ ఉంచిన తర్వాత మనం సాగు చేసుకోవాలి. ఇక నేల తయారీ విషయానికి వచ్చినట్లయితే కనుక పైన పేర్కొన్న విధంగా వరి పంటను వేసిన విధంగా తయారు చేసి నీరు నిల్వ ఉంచి నాటుకోవాలి. ఇక రకాల విషయానికి వచ్చినట్లయితే కనుక డాక్టర్ వైఎస్ఆర్ విశ్వవిద్యాలయం వారు విడుదల చేసిన స్వర్ణస్వర అనే రకము సాగుకు అధిక దిగుబడినిచ్చే రకంగా గుర్తింపబడినది. మన రాష్ట్రంలో ఈ రకం అనుకూలం. విత్తే సమయం వచ్చేసి ఆగస్టు నెలలో విత్తుకోవాలి. దీని పంట కాలము సుమారు 8 నుంచి 9 నెలలు. ఇక విత్తన మోతాదు మరియు విత్తన శుద్ధి విషయానికి వచ్చినట్లయితే కనుక వసను వేరు కొమ్మల ద్వారా ప్రవర్ధనం చేస్తారు. ఎకరానికి సుమారు 27,000 నుంచి 30,000 పిలకలు అవసరం అవుతాయి. నాటే దూరం వరుసకు మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 30 సెంటీమీటర్ల దూరం పాటించాలి. త్రికోణ పద్ధతిలో మొక్కలు నాటుకున్నట్లయితే కనుక వీటి సాగుకు అనుకూలంగా ఉంటుంది. ఎరువుల యాజమాన్యంలో దమ్ము చేసినప్పుడు ఎకరాకు సుమారు 8 నుంచి 10 టన్నుల పశువుల ఎరువు, 50 కిలోల నత్రజని, 50 కిలోల భాస్వరం మరియు 25 కిలోల పొటాష్ వేసుకోవాలి. నాటిన 3 నెలలకు మరియు 6 నెలలకు ఒకసారి 25 కిలోల నత్రజని వేసుకోవాలి. నీటి యాజమాన్యంలో తొలుత నాటిన వెంటనే 5 సెంటీమీటర్ల నీరు ఉండేటట్టు పొలంలో చూసుకోవాలి. తర్వాత కాలం నుంచి 10 సెంటీమీటర్ల నీరు నిల్వ ఉంచుకోవాలి. అంతర్కృషిలో మొత్తం పంట కాలంలో సుమారు 4 నుంచి 6 సార్లు కలుపు తీయాలి. ప్రతిసారి మొక్క మొదలు దగ్గర గట్టిగా మట్టి నొక్కాలి. సస్యరక్షణ విషయానికైతే కనుక ఈ పంటలో పెద్ద ఎక్కువగా చీడపీడలు ఉండవు, కానీ పిండి నల్లి కొంచెం ఆశించడం జరుగుతుంది. తెగుళ్ళలో ఆకుమచ్చ తెగులు ఒకటి ప్రధానంగా చూడటం జరిగింది. గొంగళి పురుగు మరియు పిండి పురుగు నివారణకు లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల వేప నూనె కలిపి ఆకులపై పిచికారీ చేయాలి. అలాగే వేరు చుట్టూ 5% వేప గింజల కషాయం పిచికారీ చేసుకోవాలి. ఆకుమచ్చ తెగులు నివారణకు లీటర్ నీటికి 1 గ్రామ్ మ్యాంకోజెబ్ మరియు పిండి పురుగు నివారణకు లీటర్ నీటికి 2.5 మిల్లీలీటర్ల క్లోరిపైరిఫాస్ను కలిపి పిచికారీ చేయాలి. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే పురుగు మందు వాడాలి. ఇక కోత మరియు దిగుబడి విషయానికి వచ్చినట్లయితే నాటిన 8 నుంచి 9 నెలల తర్వాత పొలాన్ని పాక్షికంగా ఎండబెట్టి నాగలతో దున్ని వేరు కొమ్ములు వేరు చేయాలి. వీటిని సుమారు 5 నుంచి 7 సెంటీమీటర్ల పొడవు ముక్కలుగా చేసి వాటి నుంచి పీచు వేర్లు తొలగించి ఎండలో ఉంచాలి. ఎండిన తర్వాత గరుకు నేలకు రుద్ది పొలుసులు తొలగించాలి. ఎకరానికి సుమారు 3 నుంచి 4 టన్నుల ఎండు కొమ్ముల దిగుబడి వస్తుంది. ఈ విధంగా సాగు చేసుకున్నట్లయితే కనుక మనకి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. నాకు ఈ అవకాశం కల్పించిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు. నమస్కారం.